Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర బస్సు ప్రమాదం, పరిస్థితి దారుణం. ఇక వివరాలు కనుక చూసుకున్నట్లయితే నారాయణపేట జిల్లా ముక్తాలలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు చూసుకున్నట్టయితే లారీని వోల్వో బస్సు వెనుక నుంచి ఢీకొన్న సంఘటనలో దాదాపు 18 మందికి ప్రయాణికులు తీవ్ర గాయాలు అయ్యాయి. ఈ సంఘటన గురువారం తెల్లవారుజామున మక్తల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జకెర్లు పరిసర ప్రాంతాల్లో జరిగింది. శివమొగ్గ నుంచి దాదాపు 30 మంది హైదరాబాద్కు వెళ్తున్న శ్రీ దుర్గాంబ ట్రావెల్ బస్సు వర్షం పడుతుండడంతో ప్రమాదవశాత్తు వెనుక నుంచి ఢీకొట్టింది. బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసం కావడంతో దాదాపు 18 మందికి ప్రయాణికులకు తీవ్ర గాయాలు కాగా డ్రైవర్ రెండు కాళ్ళు విరిగి పరిస్థితి విషమంగా ఉంది అని సమాచారం అయితే తెలియచేయడం జరిగింది. విషయం తెలుసుకున్న మక్తల్ పోలీసులు సహాయక చర్యలు చేపడుతున్నారు. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే వోల్వో బస్సులో దాదాపు 30 మంది పైనే ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.